Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో మత్స్యకార విభాగ ఉప కార్యదర్శి శ్రీను అధ్యక్షతన పలువురు మత్స్యకారులు ఈరోజు కావలి నియోజకవర్గం కార్యాలయంలో ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జనసేన పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అలహరి సుధాకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ మీద రోజురోజుకు ప్రజలలో కావలి నియోజకవర్గంలో చేస్తున్న కార్యక్రమాలకు మరియు ప్రజలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తున్న సందర్భంగా ఆదరణ పెరుగుతూ మా అధ్యక్షులు మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ప్రజల కోసం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతున్నందున ఈరోజు మా అధ్యక్షునికి అత్యంత ఇష్టమైన కులాలలో గంగపుత్రులు ఒకరు కావడం వలన వారు మా నాయకుడు శ్రీను అధ్యక్షతన జువ్వలదిన్నె గ్రామ పంచాయతీ నుండి మా కావలి పార్టీ ఆఫీసుకు వచ్చి పార్టీ కండువా కప్పించుకొని చేరడం చాలా సంతోషకరమైన విషయమని జనసేన పార్టీ తరపున మా ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే తరపున ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ మా మంచి ప్రభుత్వం ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజాదరణ పొందుతామని ఆశిస్తూ ఈరోజు మా పార్టీలో చేరిన డాక్టర్ రవి, ఏడుకొండలు, రవికుమార్, దాస్, యానాది, బాబు, నాయకులు శివకు అభినందనలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సుధీర్, బాలు, మస్తాన్ మరియు శ్రీను పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.